ఖమ్మం జిల్లాలో ఎకో టూరిజాన్ని అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న టూరిస్ట్ స్పాట్లు గుర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని అటవీశాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. అటవీశాఖకు ఖమ్మం జిల్లాతో ఉన్న వందేళ్ల అనుబంధాన్ని పురస్కరించుకొని సంబరాలు జరుపుకున్నారు. దీంట్లో భాగంగా Eco Tourism స్పాట్లను గుర్తించి వాటిని టూరిజం స్పాట్లుగా అభివృద్ధి చేసేందుకు జిల్లా అధికారులు చర్యలు ప్రారంభించారు. ఐఏఎస్, ఐఎఫ్ఎస్లు అడవి బాట పట్టారు. ఖమ్మం జిల్లా చుట్టుపక్కల ప్రదేశాలను పర్యాటకంగా అభివృద్ధి చేసే దిశగా ముందుకు సాగుతున్నారు.
గుట్టల ఇక్కడ చాలా డిమాండ్ ఉంది. చాలా సంవత్సరం నుంచి దానికోసం డిస్కషన్ నడుస్తుంది. సో ఇది మన ఖమ్మం జిల్లాలో మోస్ట్ బ్యూటిఫుల్ స్పాట్. అట్లాగే ఫారెస్ట్ మన ఖమ్మం జిల్లాలో ఎక్కడా లేదు. సో దానికోసం మనము స్పెషల్గా bird and wild life survey exercise start చేశాము. ఫస్ట్ టీం ఆల్రెడీగా విజిట్ చేసింది. 2 డేస్ ఎక్సర్సైజ్లో మొత్తం రాత్రి డే అక్కడే ఉండేసి తిరిగి వాళ్ళు రిపోర్ట్ తయారు చేస్తున్నారు. ప్రతి సాటర్డే, సండే మనము అట్లాగే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో నిన్న మొన్న డిస్ట్రిక్ట్ టూరిజం ప్రమోషన్ కమిటీ కూడా ఏర్పాటు అయింది. ఫస్ట్ మీటింగ్లో.